తేనీటి పానశాల సాంఘిక కవిత. అది ఒక పానశాల, నలుగురు కలిసే తేనీటి పానశాల. అంతులేని కబుర్ల సెగలు, వేడివేడి తేనీటి పొగలు, తెల్లని కార్చుచ్చుల పొగలు, ఏవేవో తెలిసి తెలియని సొదలు, ఎవరెవరివో కనిపించని బాధలు, గుప్పున ఎగిసిపడే సెగలు. మరిగే తేనీటిలో ఏవో మంత్రాలు కలిపి ఆస్వాదిస్తూ ఆనందించే బాబులకు స్వర్గసీమ చూపిస్తారు. మళ్ళీ మళ్ళీ వచ్చే మంత్రం వేసేస్తారు. బజారులో కనిపించే అనేక వస్తువుల స్థానభ్రంశానికి ఇక్కడ పునాదిరాళ్లు వేస్తారు. ఒక చిక్కని తేనీటితో ఎన్నో అడుగులు ముందుకు వేస్తారు. ఇక్కడ ఎన్నో ముఖ్యమైన చరిత్రలకు అంకురార్పణ జరుగుతుంది. ఎందరో సాధారణ పౌరులు ఇక్కడే పురప్రముఖులుగా రూపాంతరం చెందుతారు. దేశ రాజకీయాలు ఇక్కడే మలుపులు తిరుగుతాయి. విదేశీ విధానాలు కూడా ఇక్కడ చర్చించబడతాయి. ఇక్కడే సూర్యుణ్ణి ఆహ్వానిస్తారు, చంద్రునికి శుభరాత్రి చెబుతారు. ఎన్నో కావ్యాలకు అంకురార్పణ జరుగుతుందిక్కడ. ఎన్నో కవితలు జీవం పోసుకుంటాయిక్కడ. ఇచట స్నేహబంధాలు బలపడతాయి. ఎందరో ప్రియబాంధవులు కనిపిస్తారు. ఎన్నో జ్ఞాపకాలు పంచుకుంటారు. బ్రతుకుపై మమకారం పెంచుకుంటారు. Enjoy over a cup of tea.